కొంతమంది రైతులు రైస్ మిల్లర్స్ నుంచి కానివ్వండి తడిసిన ధాన్యం పేరు మీద కొంత నష్టపోతున్నామని చెప్పేసి నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు అధికారులతో మాట్లాడటం జరిగింది తర్వాత నేను మా ఊర్లో నుంచి వచ్చేస్తుంటే పక్క గ్రామం పెరుమే నుంచి మూడు మూడు లారీల ధాన్యం లోడ్లు వెళ్తూ ఉంటే వాటిని ఆపి ఏ ఊరు నుంచి వస్తున్నాయి ఎంతకి కొన్నారు అని చెప్పేసి ఆ డ్రైవర్ని లేదా లారీలో ఉన్న వాళ్ళని అడిగితే మాకు తెలియదండి మేము కేవలం ట్రాన్స్పోర్ట్కి గుడివాడ రైల్వే వ్యాగన్ షెడ్ కి వెళ్తున్నాము అక్కడ నుంచి వ్యాగన్స్ లోడ్ చేయడం సరే ఎవరమ్మారో వాళ్ళని కొంచెం పిలిపించండి పక్క గ్రామే కాబట్టి అంటే వెంటనే వచ్చినప్పుడు నాకు ముందు పదిహేను వందల యాభై రూపాయలకి కొన్నామన్నారు తర్వాత పద్నాలుగు వందల యాభైకి కొన్నామన్నారు ఎందుకు పద్నాలుగు వందల యాభై లేదా పది వందల యాభైకి కొన్నారు మీకు ఎవరిచ్చారు అధికారం అని చెప్పి చదివినప్పుడు నేను అక్కడే సంచుల్లో నుంచి ధాన్యం బయటికి తీసి తేమ శాతం ఏమైనా ఉందా అని చెప్పేసి అడిగితే కాదండి కలరు మారింది ధాన్యం కలర్ అన్నారు అక్కడే ఇంకొక బేరగాడు ఉంటే అతన్ని పిలిచి దాన్ని నూరు చేతులు అరచేతులు పోసుకుని ఇచ్చేస్తారు గ్రైండ్ చేస్తారు చేసే లోపల ఉన్న బియ్యం అంతా కూడా ఎక్కడ కూడా రంగు మారలా సో నేను వారిని అడిగింది ఏంటంటే అయ్యా బియ్యం తింటాం కానీ ఊక తిన్నాం కదా ఊక రంగు మారితే నీకు వచ్చే నష్టం ఏంటి ఎవరు నీకు దీన్ని తక్కువ ధర కొనమన్నారని చెప్పేసి వెంటనే అక్కడ మన పిపిసి సెంటర్ లో ఆర్ఎస్కే లో ఉండే ఎవరైతే టెక్నికల్ ఎస్టేట్లు ఉంటారో వాళ్ళు కూడా పిలిపించడం జరిగింది మొత్తం మీద రైస్ మిల్లర్ ఎవరైతే కాకినాడ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ఈవెన్ తేమ శాతం కొలిసే మిషన్ కూడా తెప్పించాను నేను అప్పటికప్పుడే వస్తే ఇరవై రెండు తేమ శాతం ఉంది ధాన్యం బాగున్నాయి తేమ శాతం ఇరవై రెండు ఉంది ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏంటంటే ఒక పదిహేడు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉంటే ఒక కిలో తగ్గించాలి అంటే ఐదు పాయింట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఐదు కిలోలు తగ్గించాలి ఐదు కిలోలకి ఇరవై నాలుగు రూపాయలు లెక్కన నూట ఇరవై రూపాయలు తగ్గించాలి అంతే కదా మీరు పద్నాలుగు వందల యాభై కొంటే ఏంటి అని చెప్పేసి ఆ తో మాట్లాడి మీరు తప్పు చేస్తున్నారు మీరు పది అంటే నూట పదహారు వందల యాభై రూపాయలు ఇస్తే గాని నేను లారీల్ని పంపి ఎల్లనివ్వను అని చెప్పేసి నేను గట్టిగా చెప్పడం జరిగింది సో ఈ సందర్భంగా సాక్షిలో సబ్జెక్ట్ వదిలేసి నాకు ఎందుకు అంత పౌరుషంగా మాట్లాడాల్సి వచ్చిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెల్లే రైతులకు డబ్బు డబ్బు ఎగ్గొట్టే ఆలోచన తెలుగుదేశం పార్టీకి లేదు అనా పైసలతో సహా నిబంధనల ప్రకారం ప్రతి రైతుకు కూడా పండించిన పంటకి ధర చెల్లించాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నీలాగా డబ్బులు లేకోకుండా రైతులు పతి గింజ కొంటానని చెప్పేసి ఆఖరికి డబ్బులు లేక ఇరవై రోజులు ఇస్తానన్న డబ్బుల్ని ఆరు నెలలకు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టిన ప్రభుత్వం కాదు ఇది ఇరవై వేల కోట్లు దాదాపు సబ్జెక్టు కరెక్షన్ దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల నిధుల్ని సిద్ధం చేసుకుని కొన్న ప్రతి బస్తాకి కూడా ఇరవై నాలుగు గంటల్లో అయితే ఇంకా ముందే నాలుగైదు గంటలకు కూడా ఇచ్చిన ఉన్నాయి డబ్బులు ఇవ్వాలనే చిత్తశుద్ధితో పనిచేస్తున్న ప్రభుత్వం కాబట్టి క్షేత్ర స్థాయిలో రైతులకి ఏదైనా అధికారులు కానీ బ్రోకర్లు కానీ వ్యాపారస్తులు కానీ ఏదైనా నష్టం చేస్తే వాళ్ళని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తది మీలాగా సొంత కుటుంబ సభ్యుడిని దారుణంగా హత్య చేసుకున్న చిరునవ్వుతో ఉండే లౌక్యం నాకు లేదు మీ మీద హత్యా ప్రయత్నం చేసిన మీకు అవకాశం వచ్చినా దీన్ని నిరూపించి దోషిని నిలబెట్టే నిలబెట్టకపోయినా కూడా చిరునవ్వుతో ఉండే స్థిత కాదు నేను నేను ఒక బలహీన వర్గాల కుటుంబంలో జన్మించిన వాడిని పేద కుటుంబంలో జన్మించిన వాడిని పేద వర్గాల మధ్యలో నేను నా బాల్యం గడిపిన వ్యక్తిని నీలా కొంతమందికి పబ్లిక్ స్కూల్స్ లో లేదా కాన్వెంట్ లో చదువుకునే వాడిని కాదు నేను పేదరికంలో నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి కొంత మీలాగా లోక పెరిగిన పరిస్థితులు కానివ్వండి జన్మించిన పరిస్థితులు కానివ్వండి దాని మూలంగా రావచ్చు కానీ ఆ నిన్న మాట్లాడింది రైతులకి నష్టం జరగకూడదు రైతులకి ఎవరు అన్యాయం చేసినా కూడా మా చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు రైతులకి నష్టం కలగకూడదు ప్రతి రైతుకు కూడా మేలు జరగాలి ప్రతి రైతుకి ధాన్యాన్ని కొని మిల్లర్లు గాని బ్రోకర్లు కానీ ఎవడు అన్యాయం చేసినా వాళ్ళ మీద కట్టి నుంచి తీసుకోవాలి అంతేకాదు ముఖ్యమంత్రి గారు ప్రతి రోజు ప్రతి నెల మూడు కోట్ల మందికి ఫోన్ చేయించి అధికారులతో ధాన్యం ఏ విధంగా కొంటున్నారు మన సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి సంక్షేమ కార్యక్రమాలు అందించడమే కాకుండా అందించే అధికారులు ప్రవర్తన ఏ విధంగా ఉంది పోలీస్ స్టేషన్ లో ప్రజలు వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉన్నారు ఇవన్నీ కూడా తెలుసుకుంటాం ఎక్కడైతే ఇటువంటి సమాచారం వస్తుందో వాళ్ళ మీద చర్యలు తీసుకుని ప్రజలకి మేలు చేయాలనే లక్ష్యంతో మాట్లాడుతున్న మూలంగా ఒక పది పదిహేను మంది రైతులకి పద్నాలుగు వందల యాభై నుంచి పదహారు వందల యాభైకి ధర ఇప్పించగలిగాను అది అది నేను తప్పుగా భావించట్లేదు నేను అక్కడ చేయటం మూలంగా పక్క రైస్ మిల్లర్స్ కానివ్వండి పక్క అధికారులు కానివ్వండి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా రైస్ మన రైతులకి నష్టం చేయటంలో కొంత వెనకం చేస్తారు సో అంతేకాని మీరు కేవలం మీ భాషా పరిజ్ఞానం ఏమిటో మీరు మీ సంస్కారం ఎటువంటిదో ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారని చెప్పేసి మనం చేస్తాను సందర్భం లేకోకుండా ఏమి లేకోకుండా కేవలం బురద జల్లాలని లేదా ఏ విధంగా ప్రతిపక్ష నాయకుల్ని కోట్ల మంది ప్రజలు అభిమానించే నాయకుల్ని ఏ విధంగా కించపరిచే భాషతో కించపరిచే భావజాలంతో మీరు మాట్లాడేదో ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదని చెప్పి చెప్పారు కొందరులో కానీ నా బాధ నేను ఒక రైతు బిడ్డని నేను కూడా రైతుని నా తండ్రి చనిపోతూ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళినా కూడా చనిపోయే ముందు కూడా పొలం కట్టు తిరిగి అని చెప్పేసి నేను ఈ కాబట్టి రైతు పడే బాధ ఏమిటో నాకు తెలుసు కాబట్టి కొంత పరుషంగా మాట్లాడి ఉండొచ్చు కానీ నా ఉద్దేశం ఏంటంటే రైతుకు నష్టం జరగకూడదు నా ఉద్దేశం అని చెప్పేసి కూడా నేను స్పష్టంగా చెప్తాను